నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. కేఎస్ నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి కాకినాడ పోర్టు చిత్ర విచిత్రాలుగా తయారైనట్టుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కూటమి ప్రభుత్వం వైసీపీ మీద అలిగేషన్ చేయడం, వైసీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద అలిగేషన్ చేయడం, ఇది పొలిటికల్ స్టంట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులే కేవీ రావు మీద అలిగేషన్ చేయడం అనేది కొంచెం కొత్తగా ఉన్నట్టుంది. ఏంటంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకు టీడీపీ ఎమ్మెల్యే యనమల రామకృష్ణ ఒక లేఖ రాశాడట. ఏం రాశాడు? సెజ్ ద్వారా కేవీ రావు వేల కోట్ల రూపాయలు లబ్ధి పొందారని, కానీ భూములు కోల్పోయినటువంటి బీసీ మత్స్యకార రైతులు తీవ్ర అన్యాయానికి గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశాడు. కాకినాడ సెజ్లో కేవీ రావు చౌదరికి చెందినటువంటి బడా కంపెనీలు తక్కువ ధరకు భూమిని పొంది ఆ తర్వాత ఎంజీఆర్కి వందల కోట్లకు అమ్మారని అన్నాడు. ఆ తర్వాత మరో కంపెనీకి అమ్మి నాలుగు వేల కోట్ల రూపాయల లబ్ధి లబ్ధి పొందాడని యనమల రామకృష్ణుడు లేఖలో రాశాడు. దీన్ని బట్టి మరి ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది తేల్చాలి. ఇంకోటి, బిగ్ షాట్లకే భారీ లబ్ధి, భూములు కోల్పోయినటువంటి వారికి తీవ్ర నష్టం. చిన్న బీసీ రైతులు మత్స్యకారుల నుండి తక్కువ ధరలకు కొనుగోలు చేసినటువంటి భూముల ద్వారా కాకినాడ సెజ్లో బిగ్ షాట్లు అంటే పెద్ద పెద్ద కంపెనీలు లబ్ధి పొందారని యనమల రామకృష్ణుడు చెప్పారు. కేవీ రావు చౌదరికి చెందిన బడా కంపెనీలు కాకినాడ సెజ్లో తక్కువ ధరకు భూమిని పొందాయని, ఆ భూములు వందల కోట్ల రూపాయలకు ఎంజీఆర్ జిఎంఆర్ సారీ జిఎంఆర్కు ఆ తర్వాత నాలుగు వేల కోట్లకు మరో కంపెనీకి అమ్మారని వివరించారు. సెజ్లో పరిశ్రమలు స్థాపించడానికి దివీస్ మురళీ చౌదరితో సహా పలు పరిశ్రమలు స్థాపించడానికి భూములు పొంది భారీగా ప్రయోజనం పొందారని, కానీ సముద్ర కాలుష్యం, వాయు కాలుష్యంతో పాటు భూములు కోల్పోయిన బీసీ కులాల వారు మాత్రం తీవ్రంగా నష్టపోతున్నారని యనమల రామకృష్ణుడు తన యొక్క లేఖలో చెప్పారు. దీన్ని బట్టి ఇప్పుడు చెప్పండి రబ్బాయిలు, ఎవరు ఎవరిని మోసం చేశారు, ఎవరు ఎవరి వల్ల లబ్ధి పొందారు, అసలు ఏం జరిగింది, అలాంటి ప్రజల ఆస్తులను కొల్లగొట్టినటువంటి వారికి ఎవరు అండగున్నారు, ఇది ప్రభుత్వాలే చెప్పాలా, అది ఏ ప్రభుత్వం అయినా సరే. అయితే ఫైనల్గా ఒకటైతే అడుగుతున్నా, అసలు ఈ కాకినాడ సెజ్కి మొట్టమొదటగా భూములను కేటాయించిన ప్రభుత్వం ఎవరు ఎవరు ఏ ప్రభుత్వంలో కేటాయించారు, ఎంత కేటాయించారు, అది ఏం జరిగిందనేది మొత్తం పుట్టు పూర్వోత్తరాలన్నీ బయటికి తీసి ప్రజలకి చెబితే అప్పుడు వైసీపీ వాళ్ళు తప్పు చేసినట్ట లేకపోతే ఇంకొకరు తప్పు చేసినట్ట అని తెలుస్తుంది. అనవసరమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోవడం ఎందుకు? ఏం జరుగుద్దో చూడాలి. Thank you.